mangalagiri మెయిన్ బజార్లో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దేవతి భగవన్నారాయణ, మాజేటి గోపాలకృష్ణ, పసుమర్తి మురళి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. తెలుగు మాట్లాడే వారి అందరి కోసరము ప్రత్యేక రాష్ట్రం కావాలని ఎంతోమంది త్యాగధనుల ఫలితమే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 56 రోజులు అకుంఠిత దీక్షతో నిరవధిక నిరాహార దీక్ష చేసి వారు అసువులు బాసిన పిమ్మట ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా పిలువబడే మనము ప్రత్యేక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. దరిమిళ తెలంగాణ వారు కూడా కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఆవిర్భావం చెంది విశేషముగా తెలుగు మాట్లాడే వారి కోసము మనం రాష్ట్రం కోరిన అమరజీవి అయినప్పటికీ వారు గతించిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా 6 రాష్ట్రాలు అప్పటి ప్రధాని గారు అనౌన్స్ చేయటం జరిగింది. దరిమిళ మనందరికీ తెలుసు, 2014లో మరి తెలంగాణ విడిపోయి ఆంధ్రప్రదేశ్ మనకి పూర్వం ఏదైతే ఉందో అదే మనకి మిగిలింది. విశేషంగా ప్రజా రాజధాని అమరావతి మన ప్రాంతంలో ఉండటం, మన ప్రాంతంలో మరి విశేషంగా స్థానిక
ప్రభుత్వ రాష్ట్రాలకు సంబంధించి తమిళనాడును వేరు చేయడం కోసం నిరాహార దీక్షన పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పిస్తూ ఈరోజు నవంబర్ 1వ తారీఖు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవము. దీన్ని కూడా గవర్నమెంట్ వారు ఒక జీవో తీసుకొచ్చి దీన్ని కూడా ఒక రాష్ట్ర పండుగ చేయాలని చెప్పేసి, అలానే నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లాగా నామకరణం చేసిన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ త్వరలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి అన్ని హంగులు ఏర్పాటు చేసి అక్కడ మ్యూజియం ఏర్పాటు చేసి అక్కడ ఒక తిరణాల వాతావరణంలో విగ్రహం ఏర్పాటు చేయవలసిందిగా, విగ్రహం తయారవ్వాల్సిందిగా కోరుచున్నాము.